ఇక శానిటేషన్, పబ్లిక్ హెల్త్ సంబంధించి ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఇప్పటికే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేటువంటిది గతంలో నాగిరెడ్డి గారు శాసనసభ్యులుగా దాన్ని పూర్వం నుంచి అప్పుడు మేయర్ గారు టైంలో పులి జనార్దన్ గారు టైం నుంచి అప్పుడు ప్రారంభించడం, తర్వాత వెంకటరామయ్య గారు, మిగిలినటువంటి పెద్దలు, అప్పుడు గురుమూర్తి రెడ్డి గారు, వీరందరూ కూడా అప్పటి నుంచి మొదలయ్యి పూర్తి స్థాయిలో ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేటువంటి పనులు జరుగుతున్నాయి తప్ప హండ్రెడ్ పర్సెంట్ అనేటువంటిది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. దానికి అవుట్లెట్ సిస్టమ్ను కూడా మనం కనెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దానికి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము, ముఖ్యంగా గెడ్డలు ఏవైతే ఉన్నాయో ప్రధానమైనటువంటి గెడ్డలు గాజువాకలో ఉన్నాయి, వాటన్నిటి కూడా రీటైనింగ్ వాల్స్ ఇప్పటికే కొన్ని జరిగినాయి. కొన్ని డ్రైన్స్ కూడా మనం మోడర్నైజ్ చేసి వాటిని కూడా గ్రౌండ్ వాటర్ పొల్యూట్ కాకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా మనం తీసుకోవాలి. కాబట్టి ఆ కాంక్రీట్ బేస్మెంట్స్ చేసి చేయాలనేటువంటిది, ఎందుకంటే అనకాపల్లిలో కూడా కొన్ని గడ్డల్ని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ అంతా కూడా పొల్యూట్ అయిపోతుంది అన్నటువంటి ఉద్దేశంతో గ్రౌండ్ వాటర్కి ఇబ్బంది లేకుండా గ్రౌండ్ కాంక్రీట్ చేసి ఆ గడ్డలన్నీ కూడా మోడర్నైజ్ చేసేటువంటి కార్యక్రమం చేసాం. ఆ రకంగానే ఇక్కడ కూడా చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. అండ్ శానిటరీకి సంబంధించి మీ అందరికీ తెలుసు, ఓవరాల్గా జీవీఎంసీలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ కేవలం టూ థర్డ్స్ మాత్రమే ఉంది. వన్ థర్డ్ స్ట్రెంగ్త్కి ఇంకా ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో మనం ఫెసిలిటేట్ చేయాలి. ఆ పూర్తి స్థాయిలో మనకి స్ట్రెంగ్త్ అనేటువంటి శానిటరీ సూపర్వైజర్స్ కానీ శానిటరీ వర్కర్స్ కానీ ఆ స్ట్రెంగ్త్ అనేటువంటిది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేసేటువంటి బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఎక్కువ కొండవాళ్ళ ప్రాంతాలు గాజువాకలో మీరు చూస్తే ఎక్కడ అన్ని కొండలు కూడా ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయినాయి, ఎక్కడ ఖాళీ లేవు. ఇప్పుడు వారికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కొంతమందికి వాటర్ లేదని, లేదా కొంతమందికి ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ డౌన్ఫాల్స్ ఉన్నాయనేటువంటిది వారు చెప్పడం జరుగుతూ ఉంది. సో వాటికి సంబంధించి ఏ రకంగా వారికి ఇబ్బంది కలగకుండా చూసుకునేటువంటి కార్యక్రమం చేయడం, అలాగే కొండల మీద ఉన్నటువంటి ఇళ్ళకి రీటైనింగ్ వాల్స్ పూర్తి స్థాయిలో, ఎందుకంటే కొండ చర్యలు విరిగిపడి ఎవరన్నా ప్రాణాలు పోతే ఇబ్బంది పడతారు కాబట్టి ఏ రకంగా వారికి ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి కార్యక్రమం మనం చేయాలని ఒకటి. అలాగే ఈ మేజర్గా డెబ్బై ఆరో వార్డులో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ ఇష్యూ కూడా పెద్ద ఎత్తున ఎప్పటి నుంచో ఒక ఇష్యూగా నడుస్తుంది. అక్కడ చాలా మటుకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అటువంటిది, దాని మీద కూడా ఆల్టర్నేట్ ఏం చేయాలనేటువంటిది దాని మీద కూడా డెఫినెట్గా చొరవ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక మిగిలినటువంటి ఈ స్ట్రీట్ డాగ్స్ కానీ పిగ్స్ కానీ వీటి వల్ల కూడా కొన్ని ఇష్యూస్ అనేటువంటివి ఉన్నాయి. దీనివల్ల కొంత బ్లూ క్రాస్తో ఇష్యూస్ ఉండడం, లేదా విఎస్పిసిఏ ఏజెన్సీస్ ఈ డాగ్స్కి సంబంధించి వ్యాక్సినేషన్ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. వీటి బెడద కూడా లేకుండా చూసుకునేటువంటి దానికి ఏ రకంగా చొరవ తీసుకోవాలో అది కూడా చొరవ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఒక్క మాట గుర్తుంచుకోండి, AmarAnnaకి చెబితే జగనన్నకి చెప్పినట్టే. ఫ్యాన్ గుర్తుకే.